మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Welcome to iDream Media. So gut health, ఈ రోజుల్లో చాలామంది కూడా gut health లేదని ఇబ్బంది పడుతున్నారు. దానివల్లే అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తున్నాయని కూడా చెప్తున్నారు. మరి gut health ని మనం బాగు చేసుకోవడం ఎలాగా, ఎలాంటి ఆహారాలు తీసుకోవాల్సి ఉంటుంది, ఎలాంటి అవాయిడ్ చేయాలి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైటీషియన్ పావని గారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
సో మేడం, జనరల్గా వెయిట్ లాస్ ఎక్స్పర్ట్ మీరు. Ninety days weight loss challenge అనేది మీది స్పెషలైజేషన్.
హ్మ్.
సో ఎవరైనా బరువు తగ్గాలనుకుంటే ఏ కాంటాక్ట్ చేస్తే నైంటీ డేస్లో తగ్గిస్తామని చెప్తారు.
అవునండి.
డైట్ కూడా అలాగే ఉంటుంది, వెరీ healthy diet.
Yes.
అంటే ఈ డైట్కి సంబంధించి మీరు చదువుకొని పీజీ చేసి వచ్చారు కదా?
ఎస్ అండి.
Yes,
MSc food and nutrition తర్వాత పీజీ. మళ్ళీ తర్వాత హాస్పిటల్స్‌లో ఒక టెన్ ఇయర్స్ నుంచి వర్క్ చేశాను.
ఎక్స్పీరియన్స్ ఉంది.
ఎస్ అండి.
ఎస్. సో ఎవరైనా కానీ కాంటాక్ట్ చేయాలని కోరుకున్నాం డైట్ కోసం. సో మంచి రిజల్ట్సే ఉన్నాయని చెప్తూ ఉన్నారు. ఒక ఎక్స్పర్ట్ అయితేనే అలా చేయగలరు, లేదంటే నార్మల్గా.
యెస్ అండి. సింపుల్‌గా.
ఎస్
చాలా సింపుల్‌గా ఉంటుంది డైట్ కూడా. ఆహ్, ఎనీథింగ్ వాళ్ళు లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వాళ్ళు వెజిటేరియనా, నాన్ వెజిటేరియన్సా క్రాస్ చెక్ చేసుకొని సింపుల్‌గా ఇంట్లో ఉన్న ఫుడ్‌తోనే వెయిట్ లాస్ ప్లాన్ చేస్తామనమాట.
ఎస్. చాలామంది కూడా బయట ఎక్కడో క్రాష్ కోర్సు చేసిన వాళ్ళ దగ్గర జాయిన్ అయ్యాము, అలా చెప్పారు ఇలా చెప్పారు, చేసాము, తగ్గలేదని మళ్ళీ మీ దగ్గరికి వచ్చిన వాళ్ళని కూడా చూసాము.
ఓకే. యాహ్!
ఎస్, ఖచ్చితంగా అండి. ఎవరైనా ఉంటే ఈ ఒబెసిటీ కోసం ఇబ్బంది పడుతున్న వాళ్ళు కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. ఎస్, అయితే gut health అండి, చాలామంది కూడా gut health లేదు అని చెప్తూ ఉన్నారు.
హ్మ్. యాహ్!
దీనికోసం క్లినిక్స్ వచ్చాయి. సో ఇన్ని సిట్టింగ్స్ రావాలి ఎలా చెప్తూ ఉన్నారు. ఎందుకు ఈ gut health ఇష్యూ అనేది వస్తూ ఉంది అసలు?
gut health అంటే ఫస్ట్ మనం తెలుసుకుందాం జీర్ణ వ్యవస్థ. మన స్టమక్ అండ్ ఇదంతా ఈ జీర్ణ వ్యవస్థ అంతా గట్‌కి సంబంధించింది. gut health అంటేనే అది. సో, ఈ gut health కారణాలు ఏముంటాయి? గ్యాస్ ప్రాబ్లమ్ ఉంటుంది, బ్లోటింగ్ ఉంటుంది, సరిగ్గా డైజెషన్ అవ్వకపోవడం, లేకపోతే heart burning sensation, acidity problem ఇవన్నీ ఫేస్ చేయడాన్ని గ- గట్ హెల్తీగా లేదని అంటారు. యూజువల్‌గా ఏంటంటే కాన్స్టిపేషన్ కూడా చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారండి. Gut health is nothing but మన కాన్స్టిపేషన్ రాకుండా ఉండాలి. అలాగే మనం తిన్న ఫుడ్ డైజెస్ట్ అవ్వాలి. ప్రాపర్‌గా time to time food digest అయిపోవాలి. కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ ఫేస్ చేయకూడదు. అలాగే అబ్జార్ప్షన్ కూడా బాగుంటేనే గట్ హెల్తీగా ఉందని అంటాం. అయితే ఇక్కడ ఏంటంటే గట్లో టూ బ్యాక్టీరియాస్ ఉంటాయి. గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది, బ్యాడ్ బ్యాక్టీరియా కూడా ఉంటుంది. ఎప్పుడైతే ఇవి ఇంబ్యాలెన్స్ అవుతాయో అప్పుడు గట్ అన్‌హెల్తీ అని చెప్తాం. సో, దీనివల్ల మనకు కారణాలు, మనకు సిమ్టమ్స్ కూడా వస్తాయి. గ్యాస్ ప్రాబ్లమ్, ఎసిడిటీ ఇవన్నీ మనం ఇప్పుడు మాట్లాడుకున్నట్టు సిమ్టమ్స్ కూడా వస్తాయి. అసలు దీన్ని ఎలా క్యూర్ చేయాలంటే first of all root cause అనేది మనం తెలుసుకోవాలి. వాళ్ళకి ఎన్ని ఇయర్స్ నుంచి గట్ హెల్తీగా లేదు, వాళ్ళు బయట ఫుడ్ తినడం వల్ల స్టార్ట్ అయిందా, లేకపోతే వాళ్ళకు కొంతమందికి ఏంటంటే ఫైబర్ ఎక్కువ, టూ మచ్ ఫైబర్ తీసుకున్నా కూడా డైజెస్ట్ అవ్వదు, బ్లోటింగ్ అవుతూనే ఉంటుంది.
ఓకే.
కొంతమందికి ఏంటంటే ఆయిలీ ఫుడ్ తీసుకోవడం వల్ల బ్లోటింగ్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
సో మెయిన్గా ఇక్కడ రీజన్ ఏంటంటే too much salt, too much ఏమంటారు షుగర్ ఇంటేక్ వల్ల గట్ అనేది డిస్టర్బ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఫస్ట్ రీజన్ ఇదే చెప్తా. మనం సాల్ట్ అనేది మన బాడీ యూరిన్ ప్రకారంగా, ప్రూఫ్ ప్రకారంగా, స్వెట్ ప్రకారంగా మనం సాల్ట్ అనేది ఎలిమినేట్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
బట్ షుగర్ అనేది ఎలిమినేట్ చేయలేము.
హ్మ్.
మనకు షుగర్ అనేది ఎనర్జీ ఎనర్జీగా కన్వర్ట్ అవుతుంది. ఎక్సెస్ షుగర్ ఫ్యాట్ లాగా స్టోరేజ్ అవుతుంది.
హ్మ్.
టూ మచ్ షుగర్ ఇంటేక్ ఉన్నా, టూ మచ్ సాల్ట్ ఇంటేక్ మనం ఫుడ్ తీసుకున్నా బ్లోటింగ్ అనేది స్టార్ట్ అవ్వడం, గట్ అన్హెల్దీగా ఉండడం స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ థింగ్.
హ్మ్.
సెకండ్ థింగ్ ఏంటంటే డే అంతా సిట్టింగ్ పొజిషన్లో కూర్చోవడం, మూమెంట్సే ఉండవు.
హ్మ్.
కొంతమందికి ట్వెల్వ్ అవర్స్ సిస్టమ్ ముందు వర్క్ చేస్తూ ఉంటారు, ఆ బౌల్ మూమెంట్స్ ఉండవు అనమాట.
అవును.
సో మో మో మోస్ట్లీ ఏంటంటే ఎవ్రీ వన్ అవర్కి జస్ట్ వాక్ చేసి రావడం, అట్లీస్ట్ ఒక ఒక హండ్రెడ్ స్టెప్స్ అయినా తీసుకొని రావడం వల్ల గట్ హెల్తీగా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎక్సర్సైజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
ఓకే. సో మరి ఈ gut health ఇష్యూ వచ్చింది, దీనివల్ల అనారోగ్య సమస్యలు మీరు చెప్పినవన్నీ వస్తున్నాయి.
యా యా
దీన్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలి?
మెయిన్గా ఫస్ట్ థింగ్ ఫుడ్ అండి.
హ్మ్.
Food is a medicine. మనము ఫ్రీ చాలామంది చెప్తారు ఏంటంటే ఫ్రీక్వెంట్ మీల్స్ తీసుకోవాలి, ఎవ్రీ టూ అవర్స్కి కొద్ది కొద్దిగా తినాలి అని అంటూ ఉంటారు.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆల్రెడీ వీళ్ళకి ఇండైజెషన్ ఉంది, టూ అవర్స్కి ఒకసారి తింటుంటే కూడా కొంతమందికి డైజెషన్ అవ్వదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడే తిని మళ్ళీ టూ అవర్స్కి తింటే కూడా సరిపోదు.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ డేని ప్రాపర్గా ప్లాన్ చేసుకోవాలి, టైమింగ్ సెట్ చేసుకోవాలి.
హ్మ్.
బ్రేక్ఫాస్ట్ టెన్ ఓ క్లాక్ చేస్తున్నారా, టెన్ ఓ క్లాక్ కంప్లీట్ చేయడం, లంచ్ టూ ఓ క్లాక్ కంప్లీట్ చేయడం, డిన్నర్ వచ్చేసి before seven o'clock, evening seven o'clock complete చేయడం.
హ్మ్.
ఇది టైమింగ్స్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ సెట్ చేసుకోవాలి. దానివల్ల ఆల్మోస్ట్ ట్వంటీ పర్సెంట్ మనకు హెల్ప్ అవుతుంది.
హ్మ్.
Second thing, high salt foods అనేది ఖచ్చితంగా ప్రాసెస్డ్ ఫుడ్స్ అనేది అవాయిడ్ చేయడం సెకండ్ పాయింట్ అండి.
హ్మ్.
దానివల్ల చాలా మటుకు రిలాక్సేషన్ ఉంటుందండి గట్కి. థర్డ్ పాయింట్ ఏంటంటే ఫైబర్. ఇంకా మనందరికీ తెలుసు గట్ హెల్తీగా ఉంటే ఫైబర్ ఇంక్లూడ్ చేయాలని చెప్పేసి.
అవును. యెస్. హ్మ్.
ఇందులో main ingredient beetroot and carrots.
హుహు.
Beetroot, carrot వీలైనంత వరకు ఇంక్లూడ్ చేయడం వల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లం నుంచి రిలీఫ్ అవ్వచ్చు.
హ్మ్.
Okay, second thing ginger.
హ్మ్.
జింజర్లో మనకేంటంటే డైజెషన్ ఇంప్రూవ్ అవ్వడానికి జింజరాల్ అనే ఉంటుంది, అది చాలా హెల్ప్ చేస్తుంది.
హ్మ్.
అండ్ ఈ ఈ హై ఫైబర్ ఫుడ్స్లో మనం బీట్రూట్, క్యారెట్, జింజర్ని తరచుగా యూజ్ చేస్తూ ఉండాలి.
హ్మ్.
At the same time seeds and nuts ఇప్పుడు చాలామంది తీసుకుంటూ ఉన్నారు.
హ్మ్.
ఫ్లాక్స్ సీడ్స్ వల్ల ఫైబర్ వస్తుంది, చియా సీడ్స్ వల్ల ఫైబర్ వస్తుంది.
అవును. హ్మ్.
ఇంకా సీడ్స్ తీసుకుంటే సరిపోతుందని చెప్పేసి నైటే అన్ని సీడ్స్ నానబెట్టేసి మార్నింగ్ తీసుకుంటూ ఉంటారు. ఇది చిన్న మిస్టేక్ అండి. ఏంటంటే ఓన్లీ సీడ్స్ అండ్ నట్స్ తీసుకోవడం వల్ల too much fat, too much calories.
హ్మ్.
So too much fats, calories ఉండడం వల్ల కొంతమందికి మళ్ళీ ఇండైజెషన్ కూడా ఫీల్ అవుతుంది, మళ్ళీ బ్లోటింగ్ కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తీసుకోవాలి, బట్ లిమిట్లో తీసుకోవాలి.
హ్మ్.
నానబెట్టి తీసుకోవడం వల్ల ఫైబర్ అబ్జార్ప్షన్ బాగుంటుంది, but too much intake is also not good. లిమిట్గా ఒక పది ఆల్మండ్స్, ఒక two three walnuts and flax seeds one teaspoon, chia seeds throughout the day water బాటిల్లో వేసేసుకొని చియా సీడ్స్ కూడా తీసేసుకొని మనం త్రూఅవుట్ the day chew చేస్తూ ఉండడం వల్ల కూడా ఈ ఫైబర్ మనకు అబ్జార్ప్షన్ అనేది బాగా ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
So fibre rich foods include చేయడం కూడా ఒక రీజన్.
ఓకే.
అండ్ మెయిన్గా స్లీప్.
టెన్షన్ వల్ల కూడా మనకేంటంటే కార్టిజాల్ రిలీజ్ అవుతుంది, which leads to మనకు స్ట్రెస్ హార్మోన్, మనకి ఇండైజెషన్ కూడా లీడ్ అవుతుంది అనమాట.
ఓకే.
సో స్ట్రెస్ కూడా వీలైనంత వరకు తగ్గించుకోవడం అనేది ఒక రీజన్ అనమాట.
స్ట్రెస్ లేని లైఫ్ ఎవరికి ఉంది చెప్పండి?
<laughs> యెస్.
ఎస్, ఖచ్చితంగా దాన్ని తగ్గించుకోవాలి.
బట్ హ్మ్. ఇంకోటేంటంటే ఈ గ్యాస్ రావడం వల్ల, ఈ ఎసిడిటీ రావడం వల్ల కూడా స్ట్రెస్ లీడ్ అవుతూ ఉంటుంది.
ఎస్.
అంటే ఇదేంటి ఇలా అవుతుంది నాకు ఊరికూరికే. కాన్స్టిపేషన్ వల్ల కూడా చాలామంది డే అంతా ఆహ్, యాంగ్జైటీ ఫీల్ అవుతూ ఉంటారు. స్ట్రెస్‌గా ఫీల్ అవుతూ ఉంటారు కాన్స్టిపేషన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఏంటంటే ఒక ఫిజికల్ యాక్టివిటీ అనేది ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఇంక్లూడ్ చేసుకొని, ఒక ప్రొఫెషనల్ గైడెన్స్‌లో డైట్ అనేది స్టార్ట్ చేయాలి. చాలామంది వెయిట్ గెయిన్ ఉంటారు. At the same time gut హెల్తీగా ఉండదు. ఇప్పుడు వెయిట్ గెయిన్ అవ్వాలి, వెయిట్ గెయిన్ ఉన్న వాళ్ళు వెయిట్ లాస్ అవ్వాలి అంటే తక్కువ ఫుడ్ తీసుకోవడం. అందరి మైండ్‌లో వెయిట్ లాస్ అవ్వాలంటే తక్కువ ఫుడ్ తీసుకోవడం అనేది ఉంటుంది. తక్కువ ఫుడ్ తీసుకోవడం వల్ల లెస్ మజిల్ మాస్ ఉంటుంది, వీక్‌నెస్ లీడ్ అవుతుంది, డిజీనెస్, మళ్ళీ త్రూ అవుట్ the day లెథార్జిక్‌గా ఉంటారు. ఇవన్నీ లీడ్ అవుతూ ఉంటాయి. మెయిన్‌గా వెయిట్ లాస్ ప్లాన్ చేయాలి, గట్ హెల్తీగా లేదు అని అంటే కనుక ప్రొఫెషనల్ గైడెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
ఎస్. అంటే మీ దగ్గరకు వస్తారు, అంటే డైట్ కోసము ఈ gut health బాగాలేదని ఇలా వస్తారు, వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తారండి?
యాహ్! హ్మ్. సో, ఇప్పుడు gut health బాలేదని ఒకవేళ మా దగ్గరికి ఎవరైనా కాంటాక్ట్ అయ్యినారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ వెయిట్ ఎంతుందో చెక్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
వెయిట్ గెయిన్ ఉన్న వాళ్ళకి కూడా ఖచ్చితంగా గట్ హెల్తీగా ఉండదు.
హ్మ్.
ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్‌కి ఇది ఖచ్చితంగా ఫేస్ చేస్తూ ఉంటారు వెయిట్ గెయిన్ ఉన్నవాళ్ళు.
హ్మ్.
సో, ఫస్ట్ థింగ్ వాళ్ళ రూట్ కాజ్ తెలుసుకొని పీసీఓడీ, పీసీఓఎస్, థైరాయిడ్ ఉందా కూడా క్రాస్ చెక్ చేసుకొని మేము ప్లాన్ చేస్తాం. ఓన్లీ గట్ హెల్తీగా లేదు, ఓన్లీ వెయిట్ గెయినే ఉన్నారు అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ ప్రకారంగా అసలు ఇండియన్ డైటరీ అసోసియేషన్ గైడ్లైన్స్ ప్రకారం ఎలాంటి ఫుడ్ ఇంక్లూడ్ చేయాలి, ఏ టైంలో మనం ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి వర్కౌట్స్ చేస్తే వాళ్ళకి హెల్తీగా ఉంటారు అని కంప్లీట్ మానిటరింగ్ ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
త్రీ మంత్స్ వాళ్ళ వాళ్ళ ఫుడ్ పిక్స్ కూడా క్రాస్ చెక్ చేసుకొని ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నారు అనేది త్రీ మంత్స్ గైడెన్స్ అనేది ఇస్తాము.
హ్మ్.
గట్ రీసెట్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి.
ఓహ్!
ఖచ్చితంగా త్రీ మంత్స్లో వాళ్ళ గట్ హెల్తీగా ఉండడానికి ప్లాన్ చేస్తాము.
హ్మ్.
ఈ గట్ రీసెట్ ప్రోగ్రాంలో వెయిట్ లాస్ కూడా అవుతారు, మెటబాలిజం కూడా బూస్టప్ అవుతుంది అండ్ ఓవరాల్ గట్ హెల్తీగా కూడా ఉండడానికి మేము ప్లాన్ చేస్తాము.
హ్మ్. ఓకే. ఏదైనా కానీ రకరకాల ప్రోబయోటిక్స్ ఇలాంటివి బయట దొరుకుతూ ఉంటాయి.
ఎస్ అండి.
అలాంటివి తీసుకొని gut health సరి చేసుకుంటే మళ్ళీ కా కొన్ని రోజులకే మళ్ళీ అయిపోవడము, బ్యాడ్ బ్యాక్టీరియా రావడము, మళ్ళీ gut health ఇష్యూస్ అనేవి వస్తూ ఉంటాయి.
ఎస్.
ఇక ఆహార నియమాలు మీరు చెప్పినట్లుగా పాటిస్తే, ఒక డైట్ అనేది కరెక్ట్గా తీసుకుంటే కనుక అది పర్మనెంట్ సొల్యూషన్ లాగా ఉంటుంది.
ఎస్. ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీరు అన్నట్టుగా ప్రోబయోటిక్స్ అందరి మైండ్లో గట్ హెల్తీగా లేదంటే ఒక ప్రోబయోటిక్స్ తీసుకోవాలని అనుకుంటారు. ప్రోబయోటిక్స్ అండ్ ప్రీబయోటిక్స్ వీటితో పాటు మనం డైట్ మనకు మెయిన్గా వాటర్ ఇంటేక్ కానీ, టైమింగ్స్, మా ఆహార నియమాల టైమింగ్స్ మెయింటైన్ చేయడం కానీ, వర్కౌట్ చేయడం కానీ, లేకపోతే ప్రాపర్ ఫుడ్ ఏదైతే ఇంక్లూడ్ చేస్తున్నామో అది ఒకటి ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఓన్లీ ప్రోబయోటిక్సే తీసుకుంటారు ప్రోబయోటిక్సే తీసుకుంటాము తగ్గిపోతుంది అంటే కాదండి.
హ్మ్.
సో ప్రోబయోటిక్స్తో పాటు మనం ఇవన్నీ మెయింటైన్ చేసి మనం వెయిట్ లాస్ ఉన్న వెయిట్ గెయిన్ ఉన్న వాళ్ళు వెయిట్ లాస్ ప్లాన్ చేసుకుంటేనే ఇది వన్ స్టాప్ సొల్యూషన్గా ఉంటుంది. లేకపోతే ప్రోబయోటిక్స్ యూజ్ చేసిన రోజులు బాగుంటుంది, మీరు అన్నట్టుగా మళ్ళీ తర్వాత రీస్టార్ట్ అయిపోతుంది. ఈ ప్రాబ్లం అనేది మళ్ళీ కంటిన్యూ ఫేస్ చేస్తూనే ఉంటారు.
ఎస్
వన్ స్టాప్ సొల్యూషన్గా వాళ్ళు ఒక లాంగ్ ఒక ఒక లాంగ్ లాంగ్ ప్రాసెస్లో ప్లాన్ చేసుకుంటేనే బెటర్గా ఉంటుంది, దీన్ని రివర్స్ చేయగలుగుతాం.
ఎస్ ఖచ్చితంగా అండి. చాలా చక్కగా చెప్పారు పావని గారు.
యా
సో ఎవరికైనా ఇష్యూ ఉంటే కాంటాక్ట్ చేయాలని కోరుకుందాము. ఇష్యూ లేనిది ఎవరికి చెప్పండి, అందరికీ ఉంది.
యా
సో కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం, గట్టిని రీసెర్చ్ చేసుకోవాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you అండి.